హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మేమందరం కలిసి ఒక marathi wedding అయితే వెళ్తున్నాము. మేమైతే పెళ్లి కొడుకు తరపున వెళ్తున్నాము. ఎందుకంటే పెళ్లి కొడుకు వాళ్ళ డాడీ ఇంకా మా డాడీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. హైదరాబాద్ లో ఉన్నప్పుడు అంకుల్ వాళ్ళు మేము చాలా క్లోజ్ గా ఉన్నాము. పెళ్లి జరిగినప్పుడు కూడా అంకుల్ వాళ్ళు పూణే నుంచి అయితే కడపకు వచ్చారనమాట. ఇప్పుడు నేనైతే పూణేలో ఉంటున్నా, అంకుల్ వాళ్ళు కూడా పూణేలో ఉంటున్నారు. కాబట్టి మా మమ్మీ ఇంకా తాతయ్య అయితే వచ్చేసారనమాట ఊరు నుంచి పెళ్లికి. ఇప్పుడైతే ఫైనల్ గా మేము ఫంక్షన్ హాల్ కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ ఫంక్షన్ హాల్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ వెడ్డింగ్స్ అన్ని మంచి సెట్టింగ్స్ లో అయితే తీస్తారనమాట. ఈవినింగ్ టైంలోనే మోస్ట్లీ వెడ్డింగ్స్ అన్ని జరుగుతూ ఉంటాయి మరాఠీ వాళ్ళవి. యాక్చువల్ గా పెళ్లికి వెళ్ళేటప్పుడే నాకు ఫుల్ గా ఫీవర్ అయితే ఉన్నింది, నా వాయిస్ చేంజ్ అయిపోయింది. అందుకే నేను డైరెక్ట్ గా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ ఈవినింగ్ అయితే మళ్ళీ రిసెప్షన్ లాగా వెడ్డింగ్ జరుగుతుంది. వెడ్డింగ్ రిసెప్షన్ రెండు కలిపి జరుగుతాయి ఇక్కడ. ఇక్కడైతే చూసారు కదా, అందరు మరాఠీ వాళ్ళు కాబట్టి నెత్తి మీద టోపీ పెట్టుకొని వైట్ డ్రెస్ తో ఎంత కలకలలాడుతున్నారో వీళ్ళు. అరేంజ్మెంట్స్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్ గా అయితే సెట్ చేసేసారో. ఇక్కడ ఇంకా పెళ్లి కొడుకు అయితే స్టిల్స్ అయితే దిగుతున్నారనమాట, వెడ్డింగ్ స్టిల్స్. వాళ్ళేమో పెళ్లిలో బిజీ బిజీగా స్టిల్స్ తిరుగుతుంటే వాళ్ళని వెళ్ళి ఇప్పుడు పలకరించాలా లేదా పలకరిస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతారా అని చెప్పి లైట్ గా హాయ్ చెప్పి అయితే పక్కకు వచ్చేసాను. ఇక ఇక్కడ చూడండి, ఇంకా పెళ్లి కూతురు అయితే హడావిడిగా అయితే వెళ్తుందన్నమాట. పెళ్లి జరిగేటప్పుడు అంతా హడావిడి హడావిడిగానే ఉంటుంది కదా, టైం అసలు సరిపోదు. సో టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ఇలా స్టిల్స్ కి వాటికి వీటికి సపరేట్ గా టైం ఇవ్వాలంటే చాలా కష్టం. ఇప్పుడైతే మేము లోపలికి వచ్చేసాము. వచ్చి ఆంటీని అంకుల్ని అయితే మీట్ అవ్వాలి కదా, అంటే మనం కూడా వచ్చామని వాళ్ళకి తెలియాలి కదా, అందుకే లోపలికి వచ్చేసి ఫస్ట్ మీట్ అయ్యాం.
हाँ, ठीक है, ठीक है। कैसा है? ठीक है, आराम से जाओ शाम को. अंदर अंदर है.
बाल के पहचानच नहीं, छोटे छोटे थे.
इधर ही है, पुणे में.
మమ్మీ వాళ్ళు నా చిన్నప్పుడు నా 10th class వరకు సిఆర్పిఎఫ్ క్వార్టర్స్లో అయితే ఉండేవాళ్ళము. రియల్గా ఒకసారి మీరే ఆలోచించండి, అప్పుడు ఫ్రెండ్షిప్ని ఇంకా మెయింటైన్ చేస్తూ ఇలా పిల్లలు పెళ్ళిళ్ళకి కూడా అటెండ్ అయ్యేంత ఫ్రెండ్షిప్ ఉంటే నిజంగా ఎంత లక్కీయో కదా. నిజంగా ఇలాగే మన లైఫ్లో కూడా మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా మనల్ని మర్చిపోకుండా లైఫ్ లాంగ్ ఇలా మనతో ఫ్రెండ్షిప్ చేసి ఒక్క ఫ్రెండ్నైనా సరే నాకు ఇవ్వమని ఆ దేవుడిని అయితే కోరుకుంటాను. నాకు ఫ్రెండ్స్ లేరని కాదు, మీరు ఒకసారి ఊహించుకోండి 20-30 ఇయర్స్ తర్వాత మన సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు. కానీ అంతవరకు కూడా మనకి ఎప్పుడు తోడుండే ఫ్రెండ్స్ ఉంటేనే మనం నిజంగా లక్కీ. సో అలా సరే, ఇప్పుడు మనం వెడ్డింగ్ గురించి మాట్లాడదాం. ఇక్కడ అమ్మాయికి అబ్బాయికి ఇలా బాషపం అయితే పెడుతున్నారనమాట, సారీ కడుతున్నారనమాట. బాషకాలు కూడా చాలా క్యూట్ గా ఉన్నాయి అలా వేలాడుతూ. ఎంతైనా marathi wedding అంటే ఈ బాషకాలే కదా మనకు మెయిన్ గా గుర్తొచ్చేది. ఇక్కడ ఇంకా నేను మమ్మీ అయితే కూర్చొని చూస్తున్నాను అనమాట, మరాఠీ తంతంతా ఎలా ఉంటుందో అని చెప్పి.
సో ఇక్కడ కన్యాదానం అయితే చేస్తున్నారు. ఇక సైడ్ చాలా హడావిడిగా ఉంటుంది పెళ్ళంటే. కానీ నాకు ఇక్కడ ఒక సిస్టమ్ అర్థం కాలేదు. లోపల ఎలా చిన్నగా పెళ్లి చేసుకొని మళ్ళీ స్టేజ్ మీద కూడా చేశారు వాళ్ళు. ఇక్కడ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ అబ్బాయి తరపున వాళ్ళకైతే పింక్ కలర్, అమ్మాయి తరపున వాళ్ళకైతే ఆరెంజ్ కలర్ ఇలా ఈ టోపీలు పెట్టారు. దీన్ని టోపీలు అంటారో ఏమంటారో నాకు తెలియదు, నేనైతే టోపీ అని చెప్తున్నా. యోక్షిత్ అయితే సూపర్ ఎక్సైటెడ్ అయిపోయాడు అనమాట ఇలా ఈ టోపీ చుట్టించుకున్న తర్వాత. అంటే పెళ్ళికి ఎంత మంది వస్తే అంతమందికి ఇలా టోపీ అయితే చుడతారు. సో యోక్షిత్ అయిపోగానే మళ్ళీ మా తాతయ్యకి కూడా చుట్టించారనమాట. అంకల్ దగ్గరుండి వీళ్ళిద్దరికైతే చుట్టారు. ఆయన కూడా కట్టుకున్నారు, కానీ మా ఆయన క్లిప్ అయితే మిస్ అయిపోయింది, ఇక్కడ లేదు. సో ప్రెసెంట్ వీళ్ళిద్దరు క్లిప్ అయితే ఇక్కడ అప్లోడ్ చేశాను అనమాట. మా తాత గురించి చెప్పని అవసరమే లేదు, ఆయనకైతే ఈ టోపీ చాలా బాగా నచ్చింది, ఈ సిస్టమ్ ఇదంతా. సో వెడ్డింగ్ అయిపోయిన తర్వాత కూడా ఈ టోపీని అయితే తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని అయితే వచ్చారనమాట, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి. దానం చేసిన తర్వాత ఇద్దరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇద్దరికి కొంగు కట్టించి ఆ తర్వాత ఇలా మంగళసూత్రం అయితే మెడలో వేపిస్తారు. మన సైడ్ అయితే తాళి కడతారు కదా, ఇక్కడ వీళ్ళు డైరెక్ట్గా మంగళసూత్రానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టి దానైతే అమ్మాయి మెడలో అయితే వేపిస్తారు. ఒకవైపు టైం అయిపోతుంది త్వరగా కానివ్వండి అని పూజారి గారు, ఇంకొక వైపు ఏమో స్టిల్ సరిగ్గా రావడం లేదని ఫోటోగ్రాఫర్స్, దాటిపోతుందని టెన్షన్లో పూజారి గారు ఉంటే ఈ ఫోటోగ్రాఫర్స్ తీసిన స్టిల్లే 2-3 సార్లు తీస్తారు. మరి ఏం చేస్తాం చెప్పండి, ఫోటోలు సరిగ్గా రాకపోతే వారినే కదా మనం అంటాము. సో ఇప్పుడు ఇక్కడైతే మంగళసూత్రం అయితే వేసేసారు. ఇలా మంగళసూత్రం అయిపోయిన తర్వాత ఇద్దరికి 7 అడుగులు అయితే వేపిస్తారనమాట. 7 ఒక్కలు పెట్టారు కదా, ఒక్కొక్క రౌండ్ కి ఒక్కొక్క ఒక్క అయితే ఇలా స్టూల్ నుంచి అయితే కింద వేయాలి. అలా మొత్తం 7 రౌండ్స్ అయితే తిరుగుతూ ఉంటారు.
విష్ణవే నమః. నమో భవ్యాయ త్రిపది భవ సామామనో భృతా భవ.
marathi wedding ఇంకొంచెం ఇంట్రెస్టింగ్ థింగ్ ఏదైనా ఉందంటే నాకు ఇదే అనిపించింది. అమ్మాయి తరపున అమ్మాయి వస్తుంది కదా ఇంటికి, అమ్మాయితో పాటు ఈ సామాన్లన్నీ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తాయన్నమాట. దీన్ని కూడా ఎంత బాగా డెకరేషన్ చేసి ఒక షో పీస్ లాగా అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. అమ్మాయి అత్తగారి ఇంట్లో సంసారం చేయడానికి ఏమేం కావాలో ప్రతి ఒక్కటి అయితే అక్కడ ఉంది. సో ప్రతి ఒక్కటి ఇలా మంచిగా ఎగ్జిబిషన్ లాగా అయితే మంచిగా అరేంజ్ చేసి పెట్టారు. వచ్చిన వాళ్ళందరూ అయితే ఇక్కడ ఒక లుక్ అయితే వేసి వెళ్తారనమాట. ఇక లోపలైతే మనకు ఇందాక పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బయట వీళ్ళు అవుట్డోర్ వెడ్డింగ్ అనాలో రిసెప్షన్ అనాలో నాకు తెలియదు. ఇక్కడ ఒక రిసెప్షన్ లాగా అరేంజ్మెంట్ చేసి మళ్ళీ అబ్బాయికి అమ్మాయికి ఒక చిన్న తంతు చేస్తారు. అది అయిపోయిన తర్వాతనే ఇక్కడ పెళ్ళి అయిపోయినట్టు. ఇంకా ఓకే, చూసారా, నేను నా చిట్టి తల్లి తినడానికి ఏదైనా ఇస్తున్నారేమో అని తీసుకున్నాము, కానీ ఇవి అక్షింతలు. అక్షింతలను చూడండి, క్లాత్లో ఎంత బాగా చుట్టూ అయితే ఇచ్చారు, చేతికి పసుపు కాకుండా. ఐడియా బాగుంది కదా, మీరు కూడా ఈసారి మీ వాళ్ళ వెడ్డింగ్లో అయితే యూస్ చేసేసేయండి. ఇప్పుడు ఇందాక అబ్బాయిని అయితే బయటికి తీసుకెళ్లారు కదా పెళ్లి కొడుకుని, గుర్రంలో నుంచి మళ్ళీ అలా తిప్పుకొని వస్తారు. వస్తూనే ఇంక ఇక్కడ చూసారా, marathi wedding లో మెయిన్ పార్ట్ ఇదే అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. అబ్బాయి తరపున 10 to 15 members stage మీదకి వస్తారు, అమ్మాయి తరపున కూడా అలా స్టేజ్ మీదకి వచ్చి ఒకరి ఫ్యామిలీని ఒకరు పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ స్వాగత్ స్వాగత్ అని చెప్పి అందరికీ welcome అయితే చెప్తూ ఉంటారు. ఈ గ్యాప్లో వాళ్ళ లేడీస్ అన్నమాట వచ్చిన వాళ్ళందరికీ ఇలా పసుపు కుంకుమ పెడతారనమాట. ఇప్పుడు ఇక చాలా గ్రాండ్గా పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇద్దరికి welcome అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ సెట్టింగ్స్ చూడండి, చాలా బాగా అనిపించాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి సెట్టింగ్స్, రియల్గా చాలా బాగుంది. ఇక్కడ ఒక తంతు జరుగుతుంది అన్నా కదా, ఆ తంతు అయిపోయింది. సో తంతు అవ్వంగానే పెళ్లి కొడుకు చెప్పులు అయితే లాక్కొని వెళ్ళిపోయారు వాళ్ళ మర్దళ్ళు. సో ఇలా జరిగితే ఇంకా పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయినట్లే. ఈ స్టేజ్ మీద ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా మళ్ళీ దండలు మార్చుకొని వచ్చిన గెస్ట్తో అందరితో ఇలా అయితే ఫొటోస్ అయితే సెషన్ ఉంటుందన్నమాట. ఈ తర్వాత మనకి మేము వెళ్ళిన marathi wedding ఎలా ఉంది, మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే లైఫ్లో ఫస్ట్ టైం ఇలా marathi wedding అయితే ఎక్స్పీరియన్స్ చేశాను, చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఏమైనా సరే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లైఫ్ లాంగ్ ఇలా హ్యాపీగా ఉండాలని మనందరం కోరుకుందాము. పెళ్లి జరుగుతుంటే చాలా మంచి వైబ్ ఉంది ఇక్కడ. ఒకవైపు ఆకాశంలో ఇలా పటాసులు పేల్చుకుంటూ, కిందేమో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా దండలు మార్చుకుంటూ వచ్చిన వాళ్ళందరూ ఈ తంతుని చూస్తూ చాలా హ్యాపీగా చాలా బాగా అనిపించింది. మొత్తానికి ఇక పెళ్ళవ్వంగానే నెక్స్ట్ మనకు గుర్తొచ్చేది ఫుడ్డే కదా. సో మేమైతే ఫుల్గా ఫుడ్ తినేసి హ్యాపీగా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నచ్చిందా? Like and subscribe.